Praise the Lord. Telugu Bible కథలు ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈరోజు ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభువారి వంశావళిలో ప్రస్తావించబడినటువంటి 5గురు స్త్రీలను గూర్చి ఈరోజు మీతో మాట్లాడాలి అని ఆశపడుచున్నాను. మత్తయి సువార్త 1వ అధ్యాయము 1వ వచనం నుంచి 17వ వచనం వరకు మనం చదివినట్లయితే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వంశావళి మనకు కనబడుతుంది. సాధారణంగా యూదులు తమ యొక్క వంశావళికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. వారు ఎంత ప్రాముఖ్యతనిస్తారు అంటే, ఎవరైనా తాము యూదులము అని ఒకవేళ ప్రూఫ్ చేయాల్సి వస్తే కనీసం 7 తరాలను అతడు చెప్పాలి అంట. అలా చెప్తేనే ఇతడు యూదుడు అని గుర్తిస్తారంట. అంతలా యూదుల యొక్క పద్ధతి ఉండేది. అలాంటి యూదులు వంశావళికి ఎంత ప్రాముఖ్యత ఇస్తారో అందులో పురుషులకు కూడా అంతే ప్రాముఖ్యత ఇస్తారు. స్త్రీలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వరు. కానీ ఆశ్చర్యమైన విషయం ఏంటంటే యూదుల వంశావళిలో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన తరువాత యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వంశావళిలో పురుషులతో పాటు స్త్రీల పేర్లు కూడా అక్కడ ప్రస్తావించబడినట్లు మనకు కనబడతాయి. ఆ 5గురు స్త్రీలు ఎవరు అంటే తామారు, రాహాబు, రూతు, ఊరియా భార్య అంటే బత్షెబ, ఐదవదిగా మరియా. ఈ 5గురు స్త్రీలను గూర్చి అక్కడ ప్రస్తావించబడి ఉంటది. ఈ వీడియోలో ఈ 5గురు స్త్రీలను గూర్చి ఇంట్రడక్షన్ గా కొన్ని మాటలు చెప్తాను. ఎందుకంటే వీరిని గూర్చిన పూర్తి వీడియో మన ఛానల్లో ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఒకవేళ ఈ స్త్రీలను గూర్చి మీరు పూర్తిగా తెలుసుకోవాలి అంటే ఆ వీడియో యొక్క లింకులన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చెక్ చేయండి. వీరి జీవితాలను పూర్తిగా తెలుసుకోండి. అయితే యేసుక్రీస్తు ప్రభు వంశావళిలో మొట్టమొదటిగా ప్రస్తావించబడిన స్త్రీ ఎవరు అంటే తామారు. అసలు ఈ తామారును గూర్చి బైబిల్ గ్రంథంలో ఎక్కడ వ్రాయబడి ఉంది, ఈ తామారు ఎవరు అని మనం చూసినట్లయితే ఈమెను గూర్చి ఆదికాండము 38వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. యాకోబుకు పుట్టిన 12 మంది కుమారులలో ఒకడైన యూదాకి కోడలే ఈ తామారు. అంటే యూదాకు 3 కుమారులు. ఒక కుమారుడి పేరు ఏరు, రెండో కుమారుని పేరు ఓనాను, మూడో కుమారుని పేరు షేలా. ఇలా 3 కుమారులు యూదాకు పుడతారు. అయితే యూదాకు పుట్టినటువంటి పెద్ద కుమారుడైన ఏరు అనే ఒక వ్యక్తి భార్యయే ఈ తామారు. ఏరు దేవుని దృష్టికి చెడ్డవాడు గనుక అతన్ని దేవుడు చంపేస్తాడు. అయితే బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన ప్రకారంగా సహోదరులలో గనుక ఒకడు సంతానం లేకుండా చనిపోతే రెండవ వాడు మరిది ధర్మం జరిగించి తన అన్న భార్యను వివాహం చేసుకుని తన అన్నకు కుమారులను కనాలి. అది బైబిల్ గ్రంథంలో మనకు కనబడుతుంది. అయితే ఆ క్రమంలో భాగంగా యూదా యొక్క రెండవ కుమారునికి ఎవరినిచ్చి వివాహం చేస్తారు అంటే తామారునిచ్చి. అయితే యూదా యొక్క రెండవ కుమారుడు తామారుని వివాహం చేసుకుని తన ద్వారా పుట్టబోయే బిడ్డ తన అన్నకు పుట్టినవాడు అవుతాడు గాని నాకు పుట్టినవాడు అవడు కదా అని చెప్పేసి ఏ పదార్థం అయితే స్త్రీలోకి వెళ్ళడం ద్వారా గర్భవతి అవుతుందో దానిని ఆమెలోనికి వెళ్లకుండా క్రింద పడేలాగా చేస్తాడు. అలా చేయడం వల్ల దేవునికి కోపం వచ్చి అతనిని కూడా చంపేస్తాడు. ఇంకా మిగిలినది మూడవ కుమారుడు, అతని పేరు షేలా. ఇతన్ని వివాహం చేస్తే ఇతడు కూడా చనిపోతాడేమని భయం పట్టుకుంటుంది యూదాకి. ఇప్పటికే ఇద్దరు కుమారులు చనిపోయారు కదా, ఈ మూడో కుమారుడు కూడా చనిపోతాడేమని భయపడతాడు.
తామారును దూరం పెట్టడానికి ఒక సాకు చెప్తాడు. అదేంటంటే, షేలా పెద్దవాడయ్యేంత వరకు నీ ఇంటికి వెళ్ళు, నువ్వు అక్కడే ఉండు, షేలా పెద్దవాడయ్యాక నీకు కబురు పంపిస్తాను అని చెప్తాడు. కానీ ఒకానొక సమయంలో తన మామ తనను మోసం చేశాడు అని తెలుసుకున్నటువంటి తామారు ఏం చేస్తుందంటే తెలివిగా తన మామతోనే వేశ్య రూపంలో వెళ్ళి పాపం చేస్తుంది. అలా పాపం చేయడానికి యూదా దగ్గర నుంచి కొన్ని వస్తువులు తీసుకుంటుంది. అలా తెలివిగా తీసుకుని తన మామయ్యని యూదాతో పాపం చేసి ఒకానొక రోజు గర్భవతి అవుతుంది. ఈ విషయం ఎవరికి తెలుస్తుంది అంటే యూదాకి తెలుస్తుంది. తెలిసి తన కోడలు గర్భవతి అయిందని వెంటనే అందరినీ తీసుకుని తామారు యొక్క తండ్రి ఇంటికి వస్తాడు. అక్కడ తామారు తెలివిగా ఒక పని చేస్తుంది. ఈ వస్తువులు ఎవరి అయితే ఆ వ్యక్తే నా కడుపులో ఉన్న బిడ్డకు తండ్రిని తెలివిగా సమాధానం చెప్తుంది. ఆ రకంగా తన మామ ద్వారా ఈమె గర్భవతి అయ్యి ఇద్దరు కుమారులను కంటది. అందులోనే ఒక కుమారుడు పెరెసు, ఇంకొక కుమారుడు జెరహు. యేసుక్రీస్తు ప్రభువారి వంశావళిలో ప్రస్తావించబడిన మొట్టమొదటి స్త్రీ తామారు. తనకు పుట్టిన ఇద్దరు కుమారులు ఎవరు అంటే పెరెసు మరియు జెరహు. రెండవదిగా యేసుక్రీస్తు ప్రభువారి వంశావళిలో ప్రస్తావించబడినటువంటి మరి ఒక స్త్రీ ఎవరు అని మనం చూసినట్లయితే రాహాబు. ఈమెను గూర్చి యెహోషువ గ్రంథము 2వ అధ్యాయంలో మనకు కనబడుతుంది. ఈమె ఒక వేశ్య. ఇశ్రాయేలీలు యెరికోను స్వాధీనం చేసుకునే సందర్భంలో ఇద్దరు వేగుల వారిని యెహోషువ రాహాబు ఉండే ప్రాంతానికి పంపిస్తారు. అంటే యెరికో పట్టణానికి పంపిస్తారు. ఈ రాహాబు ఇల్లు ఎక్కడ ఉంటది అని మనం చూసినట్లయితే పట్టణం యొక్క ప్రాకారం మీద, అంటే పట్టణానికి ఒక గోడలు ఉంటాయి కదండి చుట్టూ, ఆ యొక్క గోడల మీద ఎవరి ఇల్లు ఉంటది అంటే రాహాబు ఇల్లు. అయితే ఆమె వేశ్యగా ఉంది. ఆమె ఇంటికి అప్పటి వరకు చాలా మంది వస్తూ పోతూ ఉండేవారు. అయితే ఒకానొక సమయంలో ఇద్దరు వేగుల వారు వచ్చారు. ఆ ఇద్దరు వేగుల వారు వచ్చి ఆమె దగ్గర ఉన్న విషయం ఆ యెరికో రాజు అయినటువంటి ఆ వ్యక్తికి తెలుస్తుంది. తెలిసి తన దగ్గర ఉన్నటువంటి సైన్యాన్ని రాహాబు ఇంటికి పంపిస్తే రాహాబు తెలివిగా నా దగ్గరికి వచ్చారు. ఆ మాట నిజమే, కానీ వారు వెళ్ళిపోయారు. మీరు తొందరగా వెళ్తే వారు ఎక్కడ ఉన్నారో మీరు కనిపెట్టొచ్చని తెలివిగా సమాధానం చెప్పి ఆ ఇద్దరు వేగుల వారిని తన ఇంటిలోనే దాచి, అలా ఇద్దరిని దాచి రాహాబు వారితో ఒక మాట చెప్తుంది. ఈ దేశాన్ని యెహోవా మీకు ఇవ్వబోతున్నాడు కదా, అయితే మీ దేవుడు ఆ పైన ఆకాశమందు క్రింద భూమి యందు దేవుడని నాకు తెలుసు. ఆయన చాలా సూచక క్రియలు చేశాడు అనే విషయం కూడా నాకు తెలుసు. నేను మిమ్మల్ని కాపాడి మీకు ఎంతో మేలు చేశాను కదా, దానికి ప్రతి మేలుగా నాకేం చేస్తారు అని అడుగుతుంది రాహాబు. ఆ మాటకు ఆ ఇద్దరు వేగుల వారు ఒక సమాధానం చెప్తారు. నీకు ఒక ఎర్రటి దారాన్ని ఇస్తాను. ఆ ఎర్రటి దారమును నీ ఇంటికి కిటికీకి కట్టి నీకు సంబంధించిన వారు ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా నీ ఇంట్లో చేర్చుకో. ఈ పట్టణాన్ని స్వాధీనం చేసుకోవడానికి వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారు ఏ ఇంటికైతే ఎర్రని దారం, ఏ ఇంటి కిటికీకైతే ఎర్రని దారం కట్టి ఉంటుందో ఆ ఇంట్లో వారిని మాత్రం ఏం చేయరు, మిగిలిన వారందరినీ కూడా సంహరించేస్తారు అని చెప్పినప్పుడు రాహాబు తెలివిగా ఒక ఎర్రటి దారాన్ని కట్టి ఆమెతో పాటు తన ఇంటి వారందరినీ తను రక్షించుకున్నట్లుగా ఆ యొక్క వాక్య భాగంలో మనకు కనబడుతుంది. చూసారు కదండి, ఆమె ఒక వేశ్యే, కానీ దేవుని తెలుసుకుని తన జీవితాన్ని ఆమె మార్చుకుంది. మూడవదిగా యేసుక్రీస్తు ప్రభువారి వంశావళిలో ప్రస్తావించబడిన మూడవ స్త్రీ ఎవరు అంటే రూతు. పరిశుద్ధ గ్రంథంలో 66 పుస్తకాలు ఉన్నాయి అనే విషయం మనందరికీ తెలుసు. అయితే 66 పుస్తకాలు ఉన్నటువంటి ఈ పరిశుద్ధ గ్రంథంలో ఒక పుస్తకాన్ని రూతు అనే పేరుగా తండ్రి అయిన దేవుడు పెట్టారు అంటే నిజంగా ఆమె జీవితం నుండి మనం నేర్చుకోవాల్సింది ఖచ్చితంగా ఏదో ఉండే ఉంటది. యూదే బెత్లెహేంలో ఉన్నటువంటి నయోమి, ఎలీమెలెకు వారిద్దరికి పుట్టినటువంటి మహ్లోను, కిల్యోను అనేవారు యూదే బెత్లెహేంలో కరువు వచ్చిందని తెలిసి అక్కడ నుండి ఎక్కడికి వెళ్తారు అంటే మోయాబు దేశానికి వెళ్తారు. మోయాబు దేశం వెళ్ళిన తర్వాత తన ఇద్దరు కుమారులకు కూడా అక్కడే వివాహం చేసేస్తుంది. కుమారులలో ఒకదాని పేరు రూతు, రెండవ దాని పేరు ఓర్పా. ఇలా వివాహం జరిగిన తర్వాత నయోమి యొక్క భర్త, అదే విధంగా నయోమి యొక్క ఇద్దరు కుమారులు కూడా చనిపోతారు. అయితే తండ్రి అయిన దేవుడు బెత్లెహేమును దర్శించాడు, బెత్లెహేములో కరువు పోయింది అని తెలుసుకున్న తర్వాత నయోమి తన ఇద్దరు కోడళ్లతో ఒక మాట చెప్తుంది. ఏంటంటే, మీ ఇద్దరు భర్తలు చనిపోయారు, మీరు ఇంకా యవన కాలంలోనే ఉన్నారు, మీరు మీ ఇంటికి వెళ్ళిపోయి వివాహాలు చేసుకోండి అని చెప్తుంది. అలా చెప్పినప్పుడు ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ రూతు మాత్రం నీవెక్కడికి వెళ్తే నేను అక్కడికే వస్తాను అని తన అత్తతో పాటు ప్రయాణమయ్యి బెత్లెహేము దేశానికి వస్తుంది. బెత్లెహేముకు వచ్చిన తర్వాత ఇప్పుడు నయోమిని పోషించాల్సింది ఎవరండి? రూతు. ఎందుకంటే నయోమి వృద్ధాప్యంలో ఉంది కాబట్టి ఆమెను పోషించడానికి ఎక్కడికి వెళ్తుంది అంటే పొలం దగ్గరకు పరిగె ఏరుకోవడానికి వెళ్తుంది. ఆమె వెళ్ళినటువంటి పొలం ఎవరిది అని మనం చూసినట్లయితే బోయాజు అనే ఒక వ్యక్తిది. అతనికి వివాహం కాలేదు. అతను ఎవరు అంటే నయోమి భర్త అయిన ఎలీమెలెకు అనే వ్యక్తికి దగ్గరివాడు, సమీప బంధువు. అయితే ఆనాటి కాలంలో ధనవంతులు ఊడ్చేటప్పుడు కొన్ని కొన్ని పరిగే అక్కడ ఉంచి తినడానికి తిండి లేని వారు, లేకపోతే అనాథలు వచ్చే వేరుకుంటారని అక్కడ వదిలేసేవారు. ఇప్పుడు రూతు ఏ పరిస్థితిలో ఉందండి? ఏమీ లేని, చెప్పాలి అంటే తినడానికి కూడా లేని పరిస్థితుల్లో బహుశా ఆమె పని కోసం వెళ్ళి ఆ మిగిలిన వాటిని ఏరుకుంటూ తర్వాత తెస్తూ అలా తింటూ ఉంది. అయితే ఈ విషయాలన్నీ ఎవరి దగ్గర చెప్తుందండి? తన అత్త అయిన నయోమికి చెప్తుంది. నయోమికి చెప్పినప్పుడు నయోమి తెలివిగా, నీవు బోయజు దగ్గరే పనిచేయి, అతని దగ్గర తగ్గింపు స్వభావం కలిగి ఉండు అని చెప్తూ అలా కొన్ని రోజుల తర్వాత బోయజు మరియు రూతులకు వివాహం జరిగేటట్లుగా నయోమి ఒక ప్లాన్ చేసి ఇద్దరికి వివాహం జరిగేటట్లుగా చేస్తుంది. అలా వారిద్దరికీ కూడా ఒక కుమారుడు పుడతాడు. అంటే బోయజు మరియు రూతులకు ఆ ఇద్దరికి పుట్టిన కుమారుడే ఓబేదు. ఈ విషయాలన్నీ రూతు గ్రంథంలో మనకు కనబడతాయి. యేసుక్రీస్తు ప్రభు వంశావళిలో ప్రస్తావించబడినటువంటి నాలుగో స్త్రీ ఎవరు అని మనం చూసినట్లయితే ఊరియా భార్య అయిన బత్షెబ. ఈమె ఎవరు అని మనం చూసినట్లయితే ఈమె ఊరియా అనే ఒక వ్యక్తి భార్య. ఒకానొక సమయంలో దావీదు యుద్ధానికి వెళ్లాల్సిన సమయం వస్తుంది. కానీ అలాంటి సమయంలో దావీదు యుద్ధానికి వెళ్లకుండా అతడు మిద్దె మీదకెక్కి స్నానం చేస్తూ ఉన్న ఒక స్త్రీని చూస్తాడు.
సరే చూశాడు, ఏదో తప్పు చేశాను అని అక్కడితో ఆగిపోతే బాగుండును. చూసినటువంటి ఆ స్త్రీ ఎంతో అందంగా ఉన్న కారణం చేత ఆమెను వివాహం చేసుకోవాలనుకుంటాడు. అయితే అప్పటికే ఆమెకు వివాహం అయిపోయింది. అతని భర్త పేరు ఊరియా. అయితే దావీదుకు ఆమె మీద కోరిక ఇంకా ఎక్కువగా ఉండడం వల్ల తన యొక్క భర్తను చంపేసి ఆ స్థానంలోనికి దావీదు వెళ్ళి ఆమెను వివాహం చేసుకుంటాడు. అలా వీరిద్దరి ద్వారా వీరిద్దరికి మొదటిగా ఒక బిడ్డ పుట్టి చనిపోతుంది. ఆ తర్వాత వీరిద్దరికి మరొక కుమారుడు పుడతాడు. ఆ కుమారుడు ఎవరు అని మనం చూసినట్లయితే సొలొమోను. అందుకే యేసుక్రీస్తు ప్రభువారి వంశావళిలో ఈమెను దావీదుకు భార్య అని ప్రస్తావించలేదు, కానీ ఊరియా భార్య అని ప్రస్తావించబడింది. కారణం ఏంటంటే ఈమెకు మొదటి భర్త ఎవరు అని మనం చూసినట్లయితే ఊరియా. నిజానికి అతని తప్పేమీ లేదు, తప్పంతా దావీదు చేశాడు. కాబట్టి తర్వాత దేవుని దగ్గర ఎంతో పశ్చాత్తాపపడ్డాడు. అవన్నీ మనకి ఇప్పుడు అప్రస్తుతం. కానీ అక్కడున్న యేసుక్రీస్తు ప్రభువారి వంశావళిలో దావీదు భార్య అని ప్రస్తావించబడలేదు, కానీ ఊరియా భార్య అనే ప్రస్తావన మనకు కనబడుతుంది. ఆఖరుగా యేసుక్రీస్తు ప్రభువారి వంశావళిలో ప్రస్తావించబడిన ఐదో స్త్రీ ఎవరు అంటే మరియా. యేసుక్రీస్తు ప్రభువారిని కన్నతల్లి అయిన మరియా. ఈమెను గూర్చి చెప్పుకోవడానికైతే మనం వెనుదిరిగి చూసుకోవడానికి కూడా ఏమీ లేదు. ఎందుకంటే ఆమె పరిశుద్ధాత్మ వల్లనే గర్భవతిగా అయిందంటే ఆమెలో మనం చెప్పుకునే పాపం కూడా ఏమీ లేదు. దూత చెప్పిన మాటకు విధేయత చూపి అప్పటికే యోసేపు అనే వ్యక్తితో మరియకు నిశ్చితార్థం చేయబడింది. అయినప్పటికీ పరిశుద్ధాత్మ ద్వారా ఈమె గర్భవతి అవుతుంది అనే విషయం తెలుసుకున్నప్పుడు దూత చెప్పిన మాటకు విధేయత చూపుతుంది. ఆ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు పుడతారు. చూసారు కదండి. మరియను గురించి ఇప్పటి వరకు చాలా వీడియోలో మీకు చెప్పాను కాబట్టి ఇంత చిన్నగా ఈమెను గురించి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు చెప్పుకున్న ఈ నలుగురు స్త్రీలు గతాన్ని ఎలా ఉన్నప్పటికీ గతం తర్వాత మాత్రం దేవుని యందు భయభక్తులు కలిగిన వారుగా ఉన్నారు. ఎలా అంటే మొట్టమొదటిగా తామారు. తనకు సంతానం లేదు. సంతానం కలగడం కోసం తన మామతోనే పాపం చేసింది. కానీ తన మామ ఒక చక్కని మాట అంటే ఏంటంటే ఈమె నాకంటే నీతిమంతురాలని. కారణం ఏంటంటే ఆమె ఏ రకంగా తప్పు చేసినా ఆమె తన వంశం నిలబడాలని కోరుకుంది. తన గతం నిజమే తప్పు, కానీ ఆ తర్వాత తన మామయ్యను యూదాను ఆమె కూడినట్లు గాని ఇంకా మరేమో తప్పులు చేసినట్లు గాని ఆమెను గుర్చి వ్రాయబడలేదు. ఆమె గతం చెడ్డదే, కానీ ఎప్పుడైతే ఆమెకు సంతానం కలుగుతుంది అనే విషయం తెలిసిందో అక్కడి నుంచి ఆమె జీవితం నూతనపరచబడింది. రెండవదిగా రాహాబు. ఈమె నిజంగా మొదటి వేశ్యే, కానీ ఎప్పుడైతే ఇద్దరు వేగుల వారిని చూచి వారి దగ్గర ప్రభువారు రక్షకుడని సాక్ష్యం ఇచ్చి ఆయనను గూర్చి ఒప్పుకుందో అప్పుడే ఆమె తనతో పాటు తన ఇంటి వారిని కూడా రక్షించుకుంది. మూడవదిగా రూతు. ఈమెను గూర్చి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆమె మొదటిగా మోయాబీయురాలు. నిజంగా ఆమెకు ఏమీ తెలియదు, ఆమె అన్యురాలు. కానీ ఎప్పుడైతే నయోమి ఇంటిలోనికి ప్రవేశించిందో అప్పుడే ఆమె దేవుని బిడ్డగా మారిపోయింది. తరువాత తను వెనక్కి తిరిగి తన యొక్క అన్య దేవతల వైపు గాని అన్య దేవుళ్ళ వైపు గాని ఆమె తిరగలేదు. తరువాత ఊరియా భార్య. ఒక విషయం మనకు తెలియాలి ఏంటంటే ఊరియా భార్యకు తన భర్త అంటే చాలా ఇష్టం. ఎందుకంటే అతను చనిపోయిన ఆ సందర్భాల్లో ఆమె చాలా బాధతో ఏడ్చినట్లుగా ఆ యొక్క వాక్య భాగంలో మనకు కనబడుతుంది. నిజానికి దావీదే తన భర్తను చంపాడు అని అయితే తనకు తెలియదు. యుద్ధంలో తన భర్త చనిపోయాడు అనుకుంటది.
నిజంగా ఒకవేళ దావీదే తన భర్తను చంపాడంటే బహుశా అతన్ని వివాహం చేసుకునేది కాదేమో. ఆ విషయం తెలియదు కాబట్టే చేసుకుంది. తనకు ఆ విషయం తెలియదు కాబట్టే ఆమె పాపం చేసింది అని మాత్రం మనం అనుకోకూడదు. ఇంకా ఆఖరుగా యేసుక్రీస్తు ప్రభువారి తల్లి అని మరియను గూర్చి మనకు తెలుసు. ఇప్పటికే ఆమెను గూర్చి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. ఈ నలుగురు స్త్రీల జీవితాలు ఒక ఎత్తు అయితే యేసుక్రీస్తు ప్రభువారిని కన్న తల్లి అయిన మరియ జీవితం ఒక ఎత్తు. నలుగురు స్త్రీలు పాత నిబంధన గ్రంథంలో మనకు కనబడితే మరియ మాత్రం క్రొత్త నిబంధన గ్రంథంలో మనకు కనబడుతుంది. ఏది ఏమైనప్పటికీ ఈ ఐదుగురు స్త్రీలు కూడా యేసుక్రీస్తు ప్రభువారి వంశావళిలో పేరు ప్రస్తావించబడినటువంటి స్త్రీలుగా మనకు కనబడుతున్నారు. ఈ నలుగురు స్త్రీల జీవితాలు మొదట పాపంతో నిండి ఉన్నాయి. కానీ మారిన తరువాత వెనుక తిరిగి మాత్రం వారు తమ జీవితాలను చూడలేదు. చూసారు కదండి యేసుక్రీస్తు ప్రభు వంశావళిలో ప్రస్తావించబడిన ఐదుగురు స్త్రీలను గురించి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.